ఎలాగైనా సరే హర్షని సీఈఓగా పక్కకు తీసేయాలని రోజా ప్లాన్ ప్రకారం చేసేసి హర్షని లోపలికి రానివ్వకుండా బాడీగార్డ్స్తో అడ్డుకుంటూ ఉంటుంది. అయితే చామంతి వాళ్ళకి బుద్ధి చెప్పి హర్షని లోపలికి తీసుకువస్తుంది. తర్వాత ప్రేమ్, రమాదేవి ఆఫీస్ రూమ్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటే చామంతి, హర్ష మాత్రం వేరొక చోట కూర్చొని ఉంటారు. అమ్మ చామంతి, ఇవి బిజినెస్కి సంబంధించిన డాక్యుమెంట్లు, ఇవేమో ఆస్తులకి స్థిరాస్తులకి సంబంధించిన డాక్యుమెంట్లు. ప్రతి దాంట్లో నుండి కూడా ఫిఫ్టీ వన్ పర్సెంట్ సపరేట్ చేస్తూ మొత్తం ఒక వీలునామా రెడీ చేయమ్మా అని హర్ష చెప్పటంతో అలాగే అయ్యగారు అంటూ చామ్ ల్యాప్టాప్లో వీలునామాని టైప్ చేస్తూ క్రియేట్ చేస్తూ ఉంటుంది. అయ్యగారు మీరు చెప్పినట్లే దీంట్లో నుండి ఫిఫ్టీ వన్ పర్సెంట్, దీంట్లో నుండి ఫిఫ్టీ వన్ పర్సెంట్ మొత్తం కూడా వేరు చేసి డాక్యుమెంట్ రెడీ చేశాను. ఇప్పుడు ఎవరి పేరు మీద ఈ ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాయాలో ఆ పేరు చెప్పండి అని చామంతి అడుగుతూ ఉంటుంది. చంద్రిక పేరు రాయమ్మ అని హర్ష చెప్పటంతో చామంతి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకొక గదిలో ప్రేమ్ చాలా బాధపడుతూ కూర్చొని ఉంటే రమాదేవి మాత్రం ఆస్తి మొత్తం తన పేరు మీదకి వస్తుందని చాలా సంతోషపడుతూ కూర్చొని ఉంటుంది. ఇక్కడ హర్ష చంద్రిక పేరు చెప్పటంతో అయ్యగారు మీరేం మాట్లాడుతున్నారు, చంద్రిక అత్త పేరు చెప్తున్నారేంటి అని చామంతి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే అవునమ్మా నేను ఆ పేరునే చెప్పాను, ఆ పేరునే టైప్ చేయి అని హర్ష చెప్తాడు. అంటే చంద్రికత్త అని చామంతి అడుగుతూ ఉంటే అవునంటూ హర్ష తల ఊపుతూ ఉంటాడు. మరి అవును చంద్రిక కూడా నా భార్యే అన్న నిజం ఇప్పుడు చామంతికి హర్ష నిజం చెప్పేస్తాడా? ఇప్పుడు చంద్రిక పేరు మీద ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాసేయడంతో రమాదేవి ఎంత పెద్ద గొడవ చేస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకో.